Audio Jungle.
ఎం సుగుణమ్మ గారు, ex M L A and Andhra Pradesh green and beautification chairman వారికి స్వాగతం, సుస్వాగతం అమ్మ. అలాగే.
ఇయ్యరు, సింహాలు ఇవ్వరు.
ఏంది ఏందమ్మా?
హాయ్ చెప్పు.
హాయ్. మా పట్టాభి సార్ గారిని, మన సార్ని ఈరోజు స్టేట్ ప్రసంగం చేస్తున్నారు.
చాలే చాలే.
చేసి ప్రమాణ స్వీకారం ఉంటుంది.
ప్రమాణ స్వీకారం ఉంటుంది. దానివల్ల మేము అందరం కలిసిమెలిసి వచ్చినాము మీటింగ్కి.
హాజరైంది.
కోశాధికారి శ్రీమతి ఎంపి మహాలక్ష్మి గారు, రాయలసీమ న్యూ సమైక్య కన్వీనర్ శ్రీ గోవింద్ చలపతి గారు, సీనియర్ వైస్ ప్రెసిడెంట్ శ్రీ రామచంద్రయ్య గారు, ఆర్గనైజింగ్ సెక్రటరీ ప్రియ గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరి చేతుల మీదుగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరి సమక్షంలో జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని చేయాల్సిందిగా కోరుతున్నామండి. అలాగే శ్రీ వజ్రాల చంద్రశేఖర్ గారు, న్యాయవేద పరిషత్ స్టేట్ చేసినటువంటి పెద్దలు అందరూ కూడా కుర్చీలో కూర్చోవలసిందిగా కోరుతున్నాము. మరి వారికి బొకేని అందించాలి.
సరే, సరిగ్గా మా సార్ కూడా మా మేడం నుంచి.
సో మరొకసారి మీడియేటర్స్ కాన్ఫరెన్స్ కి విచ్చే జరిగిందండి. అలాగే విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా బొకేస్ ని అందజేయాల్సిందిగా కోరుతున్నాము.
వీడియో తీస్తున్నారా?
సో అలాగే మరొకసారి మన ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు అద్భుతం.
మీడి.
చక్కగా అందరూ కూడా కూర్చోవలసిందిగా కోరుతున్నాము. సౌండ్ సిస్టమ్ వాళ్ళు సాంగ్ ని రెడీ చేసుకోవాలండి. శ్లోకం శ్లోకం ఒకటి ప్లే చేయాల్సిందిగా కోరుతున్నాము.
ఎవరికని చెప్పమంటావు? మీ తమ్మునికి నిన్న మీ తమ్ముడు పెట్టాను నిన్న, మళ్ళా మీ అన్న ఫోన్ చేసి మీ అన్నకి చెప్పినాను. మీ అన్న ఏమన్నాడు? మా తమ్ముడు మీ తమ్ముడు.
Thank you so much అండి. ఇద్దరు కూడా చాలా అద్భుతంగా మరి ప్రార్థనా గీతాన్ని పాడడం జరిగింది. అండ్ అలాగే సో లేడీస్ అందరూ కూడా ఎంట్రన్స్ దగ్గరికి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాము.
జరుకోమ్మా, జరుకో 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 జరుకోని అనుకోని.
Chairman, please welcome madam గారిని వేదికపైకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నామండి. వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నామండి. Please welcome ma'am.
Okay okay sir.
కోరుతున్నామండి. అలాగే మీడియేటర్స్.